గురు పూర్ణిమగా జరుపుకుంటాము. ఈ గురు పరంపరలో అగ్రగణ్యుడు వేదవ్యాసుడు. ఆయన శ్రీహరి అంశతో జన్మించారని చెప్తారు. సత్యవతి పరాశరునికి జన్మించిన వ్యాసుడికి కృష్ణద్వైపాయనుడు అని పూర్వనామం. ఈయన వల్లే కురువంశం అభివృద్ధి చెందింది. కురుపాండవ చరిత్ర ఖ్యాతి పొందేలా జయ అనే పేరట గ్రంథస్థం చేశారు వ్యాసులవారు. అదే ఆ తర్వాతి కాలంలో మహాభారతమైంది. అష్టాదశ పురాణాలు, భాగవతం రచించినది కూడా వ్యాసులవారే. హిందూ సాంప్రదాయాలు పాటించే భారతదేశం, నేపాల్, ఇంకా బుద్ధ, జైన సాంప్రదాయాలు పాటించే చోట్ల గురు పౌర్ణిమను జరుపుకుంటారు. ఈ రోజున ప్రజలు తమ ఆధ్యాత్మిక గురువులను స్మరించి గురుమందిరాలను దర్శిస్తారు. ఈ పౌర్ణమి రోజున కొంతమంది సత్యనారాయణ వ్రతాలను కూడా చేసు.